Welcome to Teja TV news.
పట్టణ శివారు సారికా గ్రామంలో శ్రీ ఇష్టకామేశ్వరి అనుగ్రహ పీఠంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ బ్రహ్మశ్రీ శ్రీరంగం సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో గల అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అలంకరణ చేశారు. ఆలయ ప్రాంగణంలో ఋత్వికులు చండీ హోమం నిర్వహించారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిట్టెల్ల సత్యహిరణ్మయిచే సీతా కళ్యాణం హరికథ గానం జరిగింది. వయోలిన్పై ఎంవి కామేశ్వరరావు, మృదంగంతో వారణాసి సుందరరామయ్య సహకరించారు.
రాజాదిరాజాయ ప్రసయసాయనే నమో వయం why సమేకామాన్ కామ కామామహ్యం కామేశ్వర why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురం ఓం తత్సతపుతర్భాయం విష్ణుభూతితో తదగ్నిసం వాయుసం సూర్యసం నమాసం బ్రహ్మ భూర్భువస్సువరం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీకాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మా శ్రీ దుర్గాదేవత మండపాదేవత నానావిధ పరిమళ వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మూడు పట్టుకోలేదా? ఇందాక నుంచి మూడు మూడు.
నమః. ఈ రోజు నుంచి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో 9 రోజులు కూడా శ్రీ ఇష్టకామేశ్వర అనుగ్రహ పీఠంలో మహావైభవంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు మొదటి రోజు కలశ స్థాపన, బాలా త్రిపుర సుందరి అవతారంగా అమ్మవారు ఈరోజు మనకు దర్శనమిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ 9 రోజులు కూడా చండీ పారాయణ, చండీ హోమం, స్వామివారికి రోజు రుద్రాభిషేకం, అమ్మవారికి విశేష అర్చన అలంకరణ, సాయంకాలం కూడా ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే 5వ తారీఖు 10వ నెల 2025 మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు యాభై మంది కూడా విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః.